ప్రభు వెళుతున్నాడు. హల్లెలూయా. ఎవరు వెళ్తా ఉన్నారు? యేసు ప్రభు వెళ్తా ఉన్నాడు. నా జడని యేసు ప్రభు వెళ్తా ఉన్నాడు అన్నప్పుడు ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే చూడండి మా మాట. అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసాను. దేవునికి మహిమ కలుగుగాక. గడిచుదాం, దేవునికి మహిమ కలుగుగాక. గుడ్డివాడు యేసు ప్రభు ఈ మార్గాన్ని వెళ్తున్నాడని, గుడ్డివాడు యేసు ప్రభు ఈ ఈ ఈ ప్లేస్ నుంచి వెళ్తున్నాడని ఏం చేశాడంటే, దావీదు కుమారుడా యేసు నన్ను దాటిపోకు, ఒక్కసారి నన్ను కరుణించుము. దేవునికి మహిమ కలుగుగాక. ఏం లేవంటే అతనికి చూపు లేదు. అతనికి ఏం లేదంటే మనలాగా చూసేవానికి అధికారము లేదు. వచ్చిపోయేవాడిని ధనం అడుక్కుండేవాడు. ఇందా చూసేమో ఒకడు ధనవంతుడు, ఇక్కడ ఎవడు ధనము లేనివాడు. ఇందాక మనం చూసాము.